ప్రతి ప్రాణము విలువైందే, ప్రతి డాక్టర్ ప్రాణము విలువైందే. Long live, long live. డాక్టర్ల సమైక్యత వర్ధిల్లాలి. డాక్టర్ల సమైక్యత, డాక్టర్ల ఐక్యత, డాక్టర్ల ఐక్యత. ఆవిడ రక్తపు చారలు ఇక్కడి వరకు ప్రవహించలేదని మౌనంగా ఉందామా? దాడి చేసి ఆమెని హత్య చేసి హతమార్చి మానభంగం చేసినందుకు కాదులే, నా అమ్మ కాదులే, నా తోబుట్టువు కాదులే అని మౌనంగా ఉందామా? ఇప్పటి వరకు మనం మౌనంగా ఉన్నది చాలు. పిల్లిని కూడా రూమ్లో పెట్టి కొడుతూ ఉంటది, ఏదో ఒక క్షణాన పెద్ద పులి అవుతుంది. అలాగే రాజ్యాలు ఏం చేస్తున్నాయి, రాజ్యాధికారులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తున్నారు? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? డాక్టర్లపై దౌర్జన్యాలు ఇంకానా ఇంకానా? పటిష్టమైన చట్టాలు వచ్చేంత వరకు ఇలాగే పోరాడుతూనే ఉంటాం. నిలబడదాం ఈసారి. చావో రేవో, do or die, do now or never, now or never. ఖచ్చితంగా నిలబడదాం, నిలబడదాం. న్యాయం దొరికే వరకు నిలబడదాం, పోరాడదాం, పోరా.
కూడా ఈ అసలైన దోషులందరూ కూడా లాస్ట్లో వదిలేసినటువంటి వాడు, ఆ లాస్ట్లో వదిలేసినటువంటి వాడిని మాత్రం పట్టుకోవడం జరిగింది. అంతకుముందు ఈ అకృత్యాలు చేసిన వాళ్ళందరినీ
కీచకుల రాజ్యం, రౌడీల రాజ్యం, స్వాతంత్రం లేని రాజ్యం, సమానత్వం లేని రాజ్యం. హింసపై యుద్ధం చేసేద్దాం, చేసేద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం. డాక్టర్లపై అరాచకం చంపేద్దాం, డాక్టర్లపై అరాచకం. హింసపై యుద్ధం, డాక్టర్లపై అరాచకం. అల్లర్లపై గళం విప్పేద్దాం, విప్పేద్దాం. అల్లర్లపై గళం, అల్లర్లపై గళం. చనిపోయిన మానవత్వాన్ని బ్రతికిద్దాం, బ్రతికిద్దాం. చనిపోయిన మానవత్వం, చనిపోయిన మానవత్వం, చనిపోయిన మా మౌమితను మళ్ళీ బ్రతికిద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం చేసేద్దాం, చేసేద్దాం. హింసపై యుద్ధం, హింసపై యుద్ధం. డాక్టర్లపై అరాచకం, డాక్టర్లపై అరాచకం, డాక్టర్లపై అరాచకం. అల్లర్లపై గళం, అల్లర్లపై గళం.
We want justice. We want justice. We want justice. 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 Justice.
కోసం పోరాడతాం, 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 పోరాడతాం. దోషులను శిక్షించేంత వరకు, మాకు రక్షణ కల్పించేంత వరకు, చట్టాలను సవరించేంత వరకు, మానవత్వం కోసం మౌమిత ఆత్మ శాంతి. జస్టిస్, జస్టిస్ మౌమిత. పోరాడతాం, పోరాడతాం.
దేశమంతా కూడా ఇప్పుడు వెస్ట్ బెంగాల్లోనే ఏదైతే సంఘటన జరిగిందో దేశమంతా కూడా అటువైపు చూస్తూ ఉంది. ఓ పక్క నరేంద్ర మోడీ గారు బేటీ బచా బచావో బేటీ పడావో అంటా ఉన్నారు. ఆడపిల్లని రక్షించండి, ఆడపిల్లని చదివించండి అంటావు. మరి ఇంకో పక్కన ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఏం సందేశం వెళ్తూ ఉందన్నది ప్రజలకు అర్థం కాని పరిస్థితి. అంటే ఎన్డీఏ కూటమిలోని ఒక శాసనసభ్యుడిగా ఉంటూ కూడా వీరందరి తాలూకు ఆవేదన అర్థం చేసుకున్నవాడిగా మాట్లాడుతూ ఉన్నాను. అంటే నేను కోరుకునేది ఏంటంటే చట్టాలు కాస్త కఠినంగా ఉండాలి. వైద్య సిబ్బంది మీద దాడులు జరిగినప్పుడు ఈ బెయిలబుల్ సెక్షన్స్ కాకుండా నాన్ బెయిలబుల్ సెక్షన్స్గా మారే విధంగా చట్టాలు సవరణ చేసుకుంటే ఒకటి వైద్య వ్యవస్థ బాగుంటుంది, తద్వారా సమాజం బాగుంటుంది. ఇప్పుడు డాక్టర్స్ అందరూ కూడా ఒక అభద్రతా భావంతో నైట్ షిఫ్ట్స్ ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయని ఆలోచించి రాకపోతే ప్రజల పరిస్థితి ఏంటి, ఏం చేస్తారు? కాబట్టి వీటన్నిటిని కూడా ఆలోచించుకొని ప్రభుత్వం డిలే చేయకుండా త్వరగతిన కారణమైన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే న్యాయ ఈ యొక్క మెడికల్ వ్యవస్థ, వైద్య వ్యవస్థ పైన భవిష్యత్తులో కూడా వాళ్ళకి ధైర్యం నింపే విధంగా చట్టాలను కూడా సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా ప్రభుత్వాలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
గవర్నమెంట్ అయినా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో అయినా జూనియర్ డాక్టర్స్ ఒక రోల్ చాలా ఇంపార్టెంట్. వారు లేకపోతే ఆ ఆసుపత్రి రన్ చేయడం వెరీ చాలా డిఫికల్ట్. ఎందుకంటే ఈ పీజీస్, హౌస్ సర్జన్స్ వల్లే మెజారిటీ సేవలు సక్రమంగా అందుతాయి. అలాంటి వారికి ఇలా రక్షణ లేకుండా ఉండడం అంటే చాలా చాలా దారుణమైన విషయం. ఎస్పెషల్లీ ఇది గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అయ్యింది, హై టర్న్ ఓవర్ ఉన్న మెడికల్ కాలేజీలో ఒక పీజీని, that pulmonology PG చేస్తున్న అమ్మాయిని ఇలా గ్యాంగ్ రేప్ చేసి చంపేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఈ విషయాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా వా ఈ సంఘటనలో దోషులందరికీ కూడా ఉరిశిక్ష వేయాలని చెప్పి అయ్యే వారికి ఉరిశిక్ష వేయాలని చెప్పి మేము కోరి కోరుతున్నాం. గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా నిర్దిష్టమైన యాక్షన్ తీసుకోలేదు, బెంగాల్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకుని సిబిఐ ఎంక్వైరీ చేయించి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరి ప్రార్థిస్తున్నాం.
విషయమే, కోల్కతాలో పీజీ ట్రైనీగా మౌమిత డాక్టర్ గారు, ఓ ఫీమేల్ డాక్టర్ గారిని అమానుషంగా మానభంగం చేసి ఆ తర్వాత ఆవిని హత్య చేసి పాశవిక మనుషులు కాదనే విధంగా పోరాడదామని రోడ్డు మీదకి వచ్చాం. ఈ రకంగానే ఈ క్యాండిల్ మార్చి జరుగుతుంది రామాలయం దగ్గర నుండి పుష్కర్ ఘాట్ వరకు. ఇది ఒక ఎత్తు అయితే రేపటి నుండి నిరసనలు ఇంకా వెల్లువెత్తుతాయి. ఖచ్చితంగా నల్ల బ్యాడ్జీలు పెట్టి మా మౌన పోరాటాన్ని ప్రభుత్వాలకి చేరేలాగా పోరాటం చేస్తూనే ఉంటాం. ఈసారి గట్టిగా నిలబడతాం. కేంద్రం నుండి పటిష్టమైన చట్టాలు సవరించి ఆ చట్టాలని అమలు పరిచేలాగా ఏ ఒక్కరూ డాక్టర్ల మీద దాడులకు తెగబడకుండా, ఏ ఆసుపత్రిని నాశనం చేయకుండా ఉండడానికి పటిష్టమైన చట్టాలు తీసుకొచ్చేంత వరకు మేము నిలబడతాం. అంతేకాకుండా మృతురాలి ఎవరైతే చనిపోయిందో ఆ పాపకి సమగ్రమైన విచారణ జరిగి ప్రతి ఒక్క దోషిని శిక్షించేలాగా, శిక్ష పడేలాగా ఈ ప్రభుత్వాలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందులో భాగంగానే దేశమంతటా దేశమంతటా రేపు హాస్పిటల్స్ అన్ని అత్యవసర సేవలు మినహాయించి మిగతా హాస్పిటల్స్ అన్ని సేవలు మేము బంద్ చేస్తున్నాం. దీనిని సహకరించాలని ప్రజలందరినీ వేడుకుంటున్నాం. మీ మీడియా పరంగా మిమ్మల్ని మిమ్మల్ని కూడా అర్థిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాకు సాయం చేయండి. ఇలాంటి పాశవికమైన ఆటవికమైన దాడుల్ని ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు సాయం చేయాలని విన్నవిస్తూ ఉన్నాం.
భారతదేశం మొత్తం షాక్ గురైన సంఘటన మనం వింటున్నాం. భారతదేశం మొత్తం షాక్ గురైన సంఘటన జరిగింది. మరి ఆమె కూడా చెస్ట్ ఫిజిషియన్. వారు చెప్పినట్టుగా థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి విశ్రాంతి తీసుకునే టైంలో ఈ ఘటన జరగడం, మరి ఏదైనా కాన్స్పిరసీ ఉందా, కుట్ర ఉందా, లేదా ఆ నేరం చేసిన నిందితుడైతే కనుక అతని యొక్క వ్యక్తిగత జీవితం చూసినప్పుడు చూస్తే ఏంటి, లేదా అతని యొక్క ఫోన్లో ఉన్నవి చూసిన దాన్ని బట్టి అతనికి అలాంటి ఇన్స్టింక్ట్ రావడం అనేది జరిగిందా అనేది మాత్రం ఏదైతే ఏంటి, ఆమె తల్లిదండ్రులకు తీరని అన్యాయం జరిగింది. వారికి మా అందరి తరఫున రాజమండ్రి ఐఎంఏ తరఫున మేము ప్రగాఢ సానుభూతి తెలియచే చేస్తున్నాము. అయితే ఇప్పుడు పోలీసుల వైఫల్యం ఖచ్చితంగా కనపడుతుంది. ఎలా అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో పోలీస్ చెక్ పోస్ట్ దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధం లేని ఒక ప్రైవేట్ వ్యక్తినే పెట్టడం అనేది అతని యొక్క మ్యాండేట్ ఏంటి తెలుసుకోకుండా ఆబ్వియస్గా తెలుస్తుంది అతను ఏంటి క్యారెక్టర్ అనేది. ఆ ప్రైవేట్ వ్యక్తిని పెట్టడం, వాళ్ళు తరచూ తచ్చాడడం అంటే ఇవే కాదు, థెఫ్టింగ్ జరగవచ్చు, కిడ్నాపింగ్ జరగవచ్చు, చిన్నపిల్లలు డెలివరీ అయినప్పుడు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. పోలీసులే అలాగా డిపార్ట్మెంట్ చెందిన వాళ్ళని పెట్టి ఈ రకమైన ప్రాణాలు బలి తీసుకునే పరిస్థితికి తీసుకురావడం అంటే ఖచ్చితంగా అక్కడ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అనే చెప్పుకోవాలి. ఇలాంటి సంఘటనలు జరగడం ఒక విషాదం అయితే, ఆ సంఘటనకి ప్రతిఘటిస్తున్న డాక్టర్ల మీద ప్రైవేట్ గుండాలు ప్రతిఘటించడం అనేది మరొక దురదృష్టకరం. అంటే డాక్టర్స్ అనేది సమాజంలో ఇంత దారుణమైన పరిస్థితులు మన భారతదేశంలో ఫేస్ చేస్తే ఇంకా పేషెంట్స్ని వారు చెప్పినట్టుగా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో ఎలా చేయగలుగుతారు? ఎన్నో దాడులు చేస్తున్నారు. సో ఈ రకమైన దుస్థితి నుంచి డాక్టర్లనే కాదు ఏ స్త్రీకైనా సరే, ఎందుకంటే ఒక డాక్టర్లే కాదు స్త్రీలు చాలా మంది ఉద్యోగాలు చేసుకుంటారు, నాన్ మెడికల్ పీపుల్ కూడా, వాళ్ళందరికీ కూడా ఇలాంటి రక్షణ కరువైతే కనుక అసలు భారతదేశంలో ఇంకా మహిళలు పద్ నలభై సంవత్సరాల క్రితం ఒక మహిళ ప్రధానమంత్రిగా చేస్తే ఈ రోజుకి కూడా ఒక డాక్టర్, అలాగే ఎంతో మంది మహిళలు ఉద్యోగాలు చేసిన మహిళలకి ఎంత దుస్థితి కలిగిందంటే మన సమాజం ఎటు వెళ్తుందని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం. దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ ప్రభుత్వాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఫాస్ట్ ట్రాక్ లో కేసుని చెప్పి కేసుని తీసుకుని ఇమ్మీడియట్ గా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
గురించి మొత్తం దేశం అంతా కూడా ఉద్యమం జరుగుతుంది, అందరికీ తెలిసిన విషయం. కాకపోతే తెర వెనుక జరిగినటువంటి చాలా విషయాలు కొంతమందికి తెలియనివి. ఏమిటంటే ఇది కేవలం ఒక మానభంగం కిందే కాకుండా ఒక విజిల్ బ్లోయర్ని, అంటే అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల్ని అరికట్టడానికి ఏమేమి అన్యాయాలు జరుగుతున్నాయో ప్రిన్సిపాల్ దగ్గర నుంచి మిగిలిన వాళ్ళు ఎలాంటి డ్రగ్ మాఫియా లాంటివి ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో ఈ అమ్మాయి ముందు నుంచి కూడా బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తుంటే ఈ అమ్మాయిని విక్టిమైజ్ చేయడం, ఆమె కారు డ్యామేజ్ చేయడం, ఇలాంటివి ఎన్నో జరగడం, చివరికి ఇదంతా కూడా ఏదో స్పాట్లో జరిగినటువంటి లైంగిక చర్య కాదు, ఇదంతా ప్లాన్డ్గా ఒక హింస ప్రకారంగా చేసినటువంటి ఇలాంటిది. ఇప్పుడు ఇలాంటి విషయాల్లో మీరు అనొచ్చు చట్టాలు ఉన్నాయి కదా అని. నిజమే, చట్టాలు ఉన్నాయి, చివరికి మరణశిక్ష విధించేటటువంటి చట్టాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ చట్టాలు అనేటటువంటివి ఇంప్లిమెంట్ అవ్వడానికి ముఖ్యంగా ఈ దోషుల్ని ఏ విధంగా కాయబడుతున్నారు అంటే, ఏదంటే ఒక వంద మంది నిరపరాధులను వదిలేయచ్చు, ఒక్క దోషిని మాత్రం అమాయ ఒక అమాయకుడిని కూడా శిక్షించకూడదు అనేటటువంటి సూత్రం ప్రకారంగా సరైనటువంటి ఆధారాలు లేకపోయినట్టయితే కోర్టులు శిక్షించలేవు. ఈ ఆధారాలన్నీ కూడా ఒక వారం రోజుల్లోనే మొత్తం అంతా కూడా నాశనం చేసేయడం జరిగింది. ఆ విధంగా దోషులను కాపాడడం, ఎందుకంటే అక్కడ ఉండేటటువంటి లోకల్ గవర్నమెంట్, ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెద్ద పెద్ద వాళ్ళ పిల్లలు కాబట్టి ఈ విషయంలో సరైనటువంటి న్యాయం జరగాలన్నది మొదటిది. రెండవది, ఒక డాక్టర్ తయారవ్వాలంటే ఎంతో కష్టపడి నీట్ పాస్ అవ్వడం, ఆ తర్వాత ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి ఎన్నో కష్టాలు, ఆ తర్వాత పీజీ సీట్ రావడం మహా కష్టం. అది అయిన తర్వాత ఆ టైంలో పీజీ సమయంలో జూనియర్ అసిస్టెంట్గా ముప్పై ఆరు గంటలు ఏకబిగిని చేస్తారు. ఆ విధంగా చేస్తే తప్ప కోర్సు పూర్తవడం అనేది జరగదు. ఆ కోర్సు పూర్తవడానికి కూడా అటు థీసిస్ సబ్మిట్ చేయడం దగ్గర నుంచి మొత్తం అన్నిటికీ కూడా ప్రతి వాళ్ళు ఈయన మీద డిపెండ్ అవ్వాలి. హెడ్ ఆఫ్ the department కోపం వచ్చినట్టయితే ఎక్కడైనా నొక్కేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకని అన్నీ కూడా మొత్తం వైద్య విద్య సంబంధించినంత వరకు, వైద్యం సంబంధించినంత వరకు డాక్టర్లకు జరుగుతున్నటువంటి ఆ అన్యాయాలన్నీ కూడా ఒకసారి పునరాలోచించి అన్నీ కూడా సక్రమంగా చేసి సరైన రక్షణ, పేషెంట్స్ నుంచి రక్షణ కల్పించాలి, సమాజంలో దుష్ట శక్తుల నుంచి కూడా రక్షణ కల్పించాలని ఐఎంఏ తరఫున ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
Okay sir.
ప్రజల పూర్తిగా చివరికి వాళ్ళకి డాక్టర్స్ రూమ్ కూడా లేదు. సెమినార్ రూమ్లోకి వెళ్ళి పడుకోవాల్సినటువంటి అవసరం. సెమినార్ రూమ్ అంటే ఓ పెద్ద హాల్ లాగా ఉందన్నమాట. అంటే ఒక సత్రం లాంటి చోట పడుకోవడం, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళ కింద ఉండేటటువంటి పని. ముప్పై ఆరు గంటలు పనిచేసి అలసిపోయిన మనిషికి, సోయ లేకుండా పడున్నటువంటి మనిషికి ఏ టైం.